Welcome to PVR news. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ పరీక్షల నుంచి మినహాయింపు ఇవ్వాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సవరణ చేయాలంటూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో మాచర్ల డిప్యూటీ తహసీల్దార్ వాణికి వినతి పత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థుల కోసం అమలులో ఉన్న 100 డేస్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా శని, ఆదివారాలు తరగతులు రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ అధ్యక్షులు ఎస్కే నజీర్, ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ, సహ అధ్యక్షులు బాలాజీ నాయక్, పట్టాభి రామారావు, ఎస్వీఎస్ నాగరాజు, కేశవరెడ్డి, పలువురు యూటీఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ పరీక్షల నుంచి మినహాయింపు ఇవ్వాలని, ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవసరమైన సవరణ తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తహసీల్దారుకు వినతి పత్రం సమర్పించారు. అలాగే 10వ తరగతి విద్యార్థుల కోసం అమలులో ఉన్న 100 డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా కొనసాగిస్తున్న శని, ఆదివారాల తరగతులు రద్దు చేయాలని కోరారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఏ నాసరెడ్డి మాట్లాడుతూ ఇన్ సర్వీసు టీచర్లపై అదనపు భారం తగ్గించడంతో పాటు విద్యార్థులు, ఉపాధ్యాయుల ఆరోగ్య పరిరక్షణ దృష్ట్యా అదనపు తరగతులను నిలిపివేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాచర్ల యూటీఎఫ్ అధ్యక్షుడు ఎస్కే నజీర్, ప్రధాన కార్యదర్శి ఎన్ ఆదినారాయణ, సహ అధ్యక్షుడు వి బాలాజీ నాయక్, సీనియర్ నాయకులు పట్టాభి రామారావు, ఎస్వీఎస్ నాగరాజు, కేశవరెడ్డి, కెఎస్ రాజు, శాంతిబాయ్, సునీత, నాగలక్ష్మి, సతీష్ కుమార్, శంకర్ నాయక్, చోక్లా నాయక్, దుర్వాకుల ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.